హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి పంచలోహంలో మరికొన్ని కొత్త డిజైన్స్ నల్లపూసలండి. ఎంత బాగున్నాయో, బంగారానికి ఏ మాత్రం తగ్గవండి, అంత బాగుంటాయి. సో బంగారానికి మించి కూడా ఉంటాయండి, అంతంత అసలు సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ కానీ. అండ్ డాలర్స్ అయితే స్పెషల్లీ ఇంకా మనం యాజ్ it is గోల్డ్లో 22 క్యారెట్స్ గోల్డ్ ఆర్నమెంట్ లాగా ఉంటుందన్నమాట. ఇవి లాకెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఆషాఢం స్పెషల్ ఆఫర్ కూడా ఉందండి ఈ వీడియోలో, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్లీ మీకు Happy shopping ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మన ఛానల్లో. డెఫినెట్లీ పంచలోహం జ్యువెలరీలో ఎక్కడా చూడనండి మోడల్స్ అండ్ క్వాంటిటీ, హోల్సేల్ కానీ బల్క్ orders కానీ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, యాక్టివేట్ చేసుకుంటే కనుక ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఆఫర్ కూడా ఉంది, ఆఫర్ ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ మోడల్ అండి పంచలోహంలో మనం 650 నల్లపూసలు అండి. ఇది ఎవర్ గ్రీన్ మోడల్ అనమాట. మనం ఎన్ని మోడల్స్ తెచ్చినా దీనికి ఉన్నంత, ఈ చైన్కి ఉన్నంత క్రేజ్, ఈ చైన్కి ఉన్నంత క్వాలిటీ, రియాలిటీ ఏ చైన్స్కి రావట్లేదండి. డెఫినెట్లీ నేను చెప్తున్నానండి, అంత బాగుంటుందన్నమాట. ఇది పంచలోహంలో కాసికాయ గుండు కాంబినేషన్ నల్లపూసలు, 26 ఇంచ్ లెంత్ నల్లపూసలకి మనము ఈ డాలర్స్ అండి, పంచలోహంలో ఫార్మింగ్ పాలిష్ డాలర్స్ నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. 5 మోడల్స్ తెప్పించాను, 5 మోడల్స్ కూడా ఒకటికి మించి ఒకటి ఉన్నాయి. మీకు ఏది తీసుకోవాలి అని కూడా అర్థం అవ్వదు, అంత బాగున్నాయి అన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ డాలర్ వచ్చేసి కంప్లీట్గా ఎటువంటి గాడ్ మోటివ్స్ కానీ యానిమల్ మోటివ్స్ కానీ ఏమీ లేకుండా జస్ట్ ఒక ఫ్లవర్ ప్యాటర్న్తో అండ్ లోటస్ లుక్లో అయితే ఉంటుంది. చాలా చాలా బాగుందండి. మనకి లెంత్ వచ్చేసి 27 ఇంచెస్ are 20 అంతే, 27 ఇంచెస్ వస్తుంది. అంటే 1 ఇంచ్ డాలర్ వస్తుందండి. 26 ఇంచెస్ మనకి చైన్ వస్తుంది. చాలా బాగుందండి నల్లపూసలు, రియల్ గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. Just 950 rupees free shipping. Okay. And అలాగే మీకు ఈ వీడియోలో ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఒక ఇయర్ రింగ్ ఒక నల్లపూసలు తీసుకుంటే 1000 రూపీస్కి రెండు వస్తాయండి. అంటే ఒక పెయిర్ ఇయర్ రింగ్స్ ఒక నల్లపూసలు తీసుకుంటే 1000 రూపీస్కే మీరు ఆఫర్ అయితే పొందొచ్చు, ఓకేనా? సో నల్లపూసలు విడిగా తీసుకున్న ఆఫర్ రాదు, అండ్ ఇయర్ రింగ్స్ విడిగా తీసుకున్న ఆఫర్ అయితే రాదండి. ఒక నల్లపూసలు ఒక ఇయర్ రింగ్స్ తీసుకుంటే కనుక 1000 రూపీస్కి మీకు ఆఫర్ అయితే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కంపల్సరీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని అండ్ సపోర్ట్ చేయండి. అలాగే Instagram page కూడా ఉందండి, spurthy latest collections same నేమ్తో. సో ఇన్స్టా కూడా చెక్అవుట్ చేసేయండి. ఓన్లీ పంచలోహం జ్యువెలరీ మొత్తం కూడా మీకు ఇన్స్టాలో రీల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ Offline కూడా అవైలబుల్ ఉంది. Guntur SVN colony 6th line అండి. జేకేసీ కాలేజీ రోడ్ నుంచి వస్తే కనుక మీకు డెంటల్ కేర్ ఉంటుంది. కరెక్ట్గా డెంటల్ కేర్ ఆపోజిట్ రోడ్లో విజయసాయి ఎలబట్ అపార్ట్మెంట్ 4th apartment or fifth apartment అండి. అటు నుంచి వస్తే, లేదు ఇటు సైడ్ నుంచి వస్తే కనుక వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. Gujjanagundla area, SVN colony 6th line Venkateswara Swamy గుడి, బండగుర్తు అండి. ఇంకా అది ల్యాండ్ మార్క్ హైలైట్ అనమాట. సో అక్కడ నుంచి డైరెక్ట్గా ఆపోజిట్ రోడ్డుకు వచ్చేస్తే మీకు Chinmayi function hall land mark ఉంటుంది. ఆ స్ట్రైట్ లైన్లో మీకు రోడ్ ఎండింగ్కి, అంటే ఇటు జేకేసీ కాలేజీ రోడ్ ఎండింగ్కి వచ్చేస్తే కనుక మన అపార్ట్మెంట్ ఉంటుంది. సో ఫస్ట్ ఫ్లోర్. దయచేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపేనండి. ఒకవేళ నేను బిజీ ఉండి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే WhatsApp కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అంతేకాని దయచేసి 7 తర్వాత కానీ 8 తర్వాత కానీ విజిటింగ్ అయితే లేదండి. ఓకేనా? విజిటింగ్ ఎలో లేదు. మీరు ఎంత దూరం నుంచి వచ్చినా అదొకటి మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే ఇది హౌస్ అండి, షాప్ కాదు. రిక్వెస్ట్గా చెప్తున్నాను, అర్థం చేసుకొని. సో చెప్పిన టైమింగ్స్ ప్రకారం అయితే విజిట్ చేసి ఆఫ్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఆఫ్లైన్లో మీకు ఆషాఢం అండ్ శ్రావణం ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. మినిమం 5,000 బిల్ చేస్తే కనుక 10% డిస్కౌంట్ వస్తుందండి. 10,000 బిల్ చేస్తే, 10,000 అబోవ్ బిల్ చేస్తే కనుక 15% డిస్కౌంట్ వస్తుంది. అండ్ హోల్సేల్లో కావాలి అనుకుంటే కనుక మినిమం మీరు 20,000 తీసుకుంటే 20% డిస్కౌంట్ అనేది వస్తుందండి. హోల్సేల్లో 20,000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి. ఓకేనా? సో 10,000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి 15% డిస్కౌంట్ అయితే ప్రజెంట్ ఈ మనకి ఆషాఢం శ్రావణం ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇంకొకటండి చిన్నది, మీకు వీడియోలో పెట్టిన ఆఫర్స్ వీడియోలో స్టాక్ ఉంటే ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అది మీకు ఈ టోటల్ 5,000 బిల్లులో అయితే యాడ్ అవ్వదు, అది కూడా చెప్తున్నాను. సో దాని ప్రకారం చూసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మోస్ట్లీ మనకు ఆన్లైన్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఆన్లైన్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. All over India free shipping. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు, విత్ ఫ్రీ షిప్పింగ్తో షాపింగ్ చేసుకోవచ్చు. విత్ ఇన్ 1 వీక్ డెలివరీ అయితే మీకు ఉంటుందండి. డెఫినెట్లీ 1 వీక్లో ప్రొడక్ట్స్ అనేవి డెలివరీ అవుతాయండి, ఏదైనా కొరియర్ ఇష్యూ ఉంటే తప్ప. ఓకేనా? సో మ్యాక్సిమం 99.9% డెలివరీస్ అయితే అవుతాయి. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి, ఎంత బాగున్నాయో అసలు. డాలర్స్ అయితే ముచ్చటేస్తున్నాయి అన్నమాట, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. సో నెక్స్ట్ మోడల్, ఇది లోటస్లోనే వస్తుంది. బట్ ఎంత బాగుందో చూడండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా డాలర్ అండ్ బ్యాక్ సైడ్ కూడా. అండ్ వెయిట్ ఉంటుందండి. వెయిట్ మీన్స్ మనకి డాలర్ ఎంత వెయిట్ మనం గోల్డ్లో ఎక్స్పెక్ట్ చేస్తామో అంత వెయిట్ ఉంటుంది. ఓకే, సో మంచి వెయిట్ ఉంటుంది డాలర్. అండ్ డాలర్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. ప్రీమియం క్వాలిటీ. మిడిల్లో రూబీ స్టోన్ చూడండి ఎంత బాగుందో అసలు. నిజంగా గోల్డ్లో కూడా ఎంత మంచి స్టోన్స్ యూస్ చేస్తారో లేదో తెలీదు, అంత బాగున్నాయి. అండ్ అన్నీ కూడా మీకు మాక్సిమం 27 ఇంచెస్ లెంత్ వరకు అయితే వస్తాయి. జస్ట్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి and friendly budget. And third one వచ్చేసి మంచి ఆఫర్, సో మిస్ చేసుకోవద్దు. కంపల్సరీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకే, అన్నీ కూడా ఒకటే ప్రైస్ పెట్టేశాను. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ లోటస్లోనే ఇదొక ప్యాటర్న్ అండి. అంటే ఇక్కడ ఏంటంటే ఇది కంప్లీట్గా లోటస్, ఇదొక లోటస్ అనమాట. ఓకేనా? సో ఇదొక డిజైన్, లోటస్లోనే ఇదొక డిజైన్. అండ్ కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి స్టోన్, ఇది కూడా స్టోనేనండి, ఎనామిల్ పెయింట్ కాదు, ఇది కూడా స్టోనే. ఎంత బాగున్నాయో చూడండి, డాలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. సేమ్ మనకి లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అబవ్ ఉంటుంది, 27 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 950 rupees free shipping. Pure పంచలోహం అండి, చైన్ కానీ డాలర్ కానీ ప్యూర్ పంచలోహం, మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. సో డైలీ యూజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక హాట్ వాటర్ తగలకూడదు. కొంచెం స్వెట్ అది పట్టినప్పుడు ఏంటంటే మీరు తుడిచేసుకోండి, ఎప్పటికప్పుడు స్వెట్ తుడిచేసుకుంటూ ఉంటుంటే ఆ సాల్ట్ అనేది మనకి దీని మీద ఉండిపోకుండా నల్లబడకుండా ఉంటుంది. మనం పెట్టిన కాస్ట్కి తగ్గట్టుగా మెయింటైన్ చేసుకుంటే గోల్డ్ కూడా సరిపోదండి, అంత బాగా మెయింటైన్ అవుతాయి ఇవి. పాలిష్ అనేది అంత బాగుంటుంది. జస్ట్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. సో ఇయర్ రింగ్స్ చూపించిన తర్వాత మీరు ఏంటంటే ear rings plus black beads రెండు తీసుకుంటే 1000 రూపీస్కి వచ్చేస్తాయండి. మోస్ట్లీ అంటే మీకు 300 రూపీస్ సేవ్ అయినట్టు, ఎందుకంటే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా మీకు 350 450 వర్త్వి, మీకు 400 300 వరకు సేవ్ అయినట్లేనండి. మంచి ఆఫరు, సో మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్లోనే ఇది ఒక డాలర్ అండి. విత్ ఇక్కడ మనకి పికాక్ ప్యాటర్న్ కనిపిస్తుంది. ఇక్కడ మ్యాంగో అండ్ ఇక్కడ పికాక్ హెడ్ ఉంటుంది. అంతకు మించి ఇక్కడ వేరే మోటివ్స్ ఏమీ లేవండి. అండ్ అదంతా కూడా కొంచెం మనకి బ్రాడ్గా ఉంటుంది అనమాట. డాలర్ అనేది సూపర్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, మంచి వెయిట్ ఉంటుంది. మీ దగ్గర ఏవైనా గోల్డ్ నల్లపూసలు ఉన్నా కానీ చక్కగా వాటికి పేరప్ చేసేసుకోవచ్చు అండి, ఇంకా బాగుంటాయి. గోల్డ్ వాటికైతే ఇంకా అసలు ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. ఈ డాలర్స్ అనేవి ఇంకా యాజ్ it is ఇంకా అందులో కలిసిపోతాయి, గోల్డ్లో కలిసిపోతాయి, అంత బాగున్నాయి డాలర్స్ వచ్చేసి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఆషాఢం ఆఫరు, సో మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫర్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక నల్లపూసలు, శంకు నల్లపూసలు అండి. ఇది కూడా ఎంత బాగుందో అసలు. యాక్చువల్గా ఇది డాలర్ కాస్ట్ పడుతుందండి. సో అందుకని ఇది కూడా నేను 950 పెడుతున్నాను. డాలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇదేంటంటే మనకి ఈ నల్లపూసలు అనేవి కొంచెం సన్న నల్లపూసలు కావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఇవి సన్న పలకసర్లు అండి, పలకసర్లు విత్ నల్లపూసలు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా కింద ఇలా మనకి డ్రాప్ షేప్లో ఉంటాయి అనమాట. అంటే గోల్డ్ బాల్స్ కాదు, ఇలా చిన్న డ్రాప్స్ అనమాట, చిన్న డ్రాప్ హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి శంకు, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా బాగుంటుందండి, యాజ్ it is gold లాగా ఉంది. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 950 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఓన్లీ పంచలోహంలో కావాలి అనుకుంటే డెఫినెట్లీ ఇన్స్టా ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా పంచలోహంవే. ఒక ఇయర్ రింగ్ ఒక బ్లాక్ బీడ్ తీసుకుంటే ఏంటంటే మీకు 1000 రూపీస్కి వచ్చేస్తాయండి. ఇవి 390 రూపీస్ వర్త్ ఇయర్ రింగ్స్.
చాలా బాగున్నాయి. ఈ నల్లపూసలు కూడా మ్యాచ్ అవుతాయి మీకు చక్కగా. గోల్డ్ బ్లాక్ కలిసి ఉంది కాబట్టి బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. 390 రూపీస్ అండి. ఇవి పంచలోహం అండి. ఇవి పంచలోహం ఇమిటేషన్లో కూడా ఉన్నాయి, బట్ మనం పంచలోహంలో చేయించాము. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి బల్క్గా చేయించామండి. 390 rupees free shipping. Stone quality చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ స్టోన్ క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఎవర్ గ్రీన్ అనమాట. Just 390 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేయండి. ఆఫర్ అయితే ఈ రోజు రేపు మాత్రమే ఉంటుందండి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ వేరే ఆఫర్ అనేది కంపల్సరీ ఇంకొక ఆఫర్ అనేది అవైలబుల్ వస్తుంది కాబట్టి మన ఛానల్లో ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది. ఈ రోజు ఈవినింగ్ రిలీజ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ రేపు ఈవినింగ్ వీడియో రిలీజ్ అయ్యే వరకు, మళ్ళీ రేపు ఈవినింగ్ వీడియో రిలీజ్ అయితే కొత్త ఆఫర్ కొత్త వీడియో వచ్చేస్తుంది కాబట్టి ఓకేనా. సో ఇవి వచ్చేసి మనకి మంచి రూబీ స్టోన్ ఇయర్ రింగ్స్ అండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇవి మనకి 350 రూపీస్ అండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి 350 రూపీస్. ప్యూర్ పంచలోహం అండి. స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అనమాట, అస్సలు మిస్ అవ్వద్దండి. 8143268921 is the WhatsApp enquiry number, miss చేసుకోవద్దు ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మనకి ruby and white stones combination అయితే వస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. And next వచ్చేసి మీకు ఈ బుట్టలు అండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది ఒకటే ఉంది. సో ఇది ఒక సో ఇవి 450 రూపీస్ అండి. ఇప్పుడు మీకు 950 450 తీసుకుంటే ప్లస్ 950 తీసుకుంటే మీకు ఎంత అవుతాయండి? 1400 అవుతాయి. బట్ 1000 రూపీస్కే వస్తుందండి ఓకేనా. మీరు విడిగా తీసుకోవచ్చు, ఇలా కాంబోలాగా తీసుకోవచ్చు, మీ ఇష్టము. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Only 450 free shipping. నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ నెక్స్ట్ ఇవి కూడా అండి, మనకి యాజ్ it is నల్లపూసలకి మ్యాచ్ అయ్యేలాగానే పెట్టాను, అందుకే మీకు ఆఫర్ కూడా మంచిగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 390 రూపీస్ పడతాయండి బుట్టలు. అండ్ కింద కూడా ఇలా మనకి స్టోన్ డ్రాప్ అయితే వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి స్క్రీన్ షాట్ తీసుకొని. 8143268921 is the WhatsApp enquiry number. So collections ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఆఫర్ కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మీ రివ్యూ తెలియచేయండి కంపల్సరీ. అండ్ దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ అండి నా తరపున, మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళు, రిసీవ్ చేసుకున్న వాళ్ళు అండ్ ఇంటికి వచ్చి ఆఫ్లైన్ షాపింగ్ చేసుకున్న వాళ్ళు కంపల్సరీ మన ఛానల్ కింద మీ అందమైన మీ విలువైన రివ్యూస్ తెలియచేసి మళ్ళీ వేరే వాళ్ళు కొనుక్కునేలాగా, వేరే వాళ్ళు కూడా మంచి మంచి కలెక్షన్స్ని షాపింగ్ చేసుకునేలాగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను కోరుకున్నది అదొక్కటే. ఎందుకు అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎవరి మీద ఆధారపడకుండా, నా పరిస్థితి బాగలేకపోయినా కానీ ఎప్పుడు కూడా నేను తక్కువగా నన్ను నేను చూసుకోలేదండి. ఇప్పటికీ కూడా ఇంత ఈ స్టేజ్కి వచ్చినా కూడా నేను ఇలా ఉన్నానా అని ఏ రోజు నేను అనుకోలేదు. కంపల్సరీ చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి నా ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా కొత్త వాళ్ళు తీసుకునేలాగా, కొత్త వాళ్ళు కంగారు పడకుండా, కొత్త వాళ్ళు ఎవరైనా ఏదైనా కొరియర్ ఇష్యూ ఉంటే బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారండి. సో అది కూడా చెప్తున్నాను. 7 ఏళ్లుగా సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నానండి. అందుకనే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అదరకుండా బెదరకుండా సక్సెస్ఫుల్గా నేను నాకు నేను ఎప్పుడూ తక్కువ చేసుకోకుండా నాకు నేను సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. సో మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎంతోమంది ఉన్నారండి సపోర్ట్ చేసేవాళ్ళు. అట్ the start నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా నాతో జర్నీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అందరికీ thank you so much. And ఇప్పుడు నాతో జర్నీ చేస్తున్న వాళ్ళు కూడా ఇక మీదట నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంటికొచ్చి పర్చేస్ చేసిన వాళ్ళకు కూడా అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. అండ్ దయచేసి లైక్ చేయండి. తీసుకున్న వాళ్ళు, ఇంటికొచ్చి షాపింగ్ చేసిన వాళ్ళు మీ వీడియోస్ కింద మీ రివ్యూస్ని, విలువైన రివ్యూస్ని తెలియచేసి ఈ ఆడబిడ్డని సపోర్ట్ చేయండి. అండ్ ఆదుకోండి కంపల్సరీ. ఇప్పుడు మీకు చూస్తే ఆనందం కలిగితే లైక్ చేస్తారు. అలాగే మన వీడియోస్ని కూడా లైక్ చేసి ముందుకు తీసుకెళ్ళండి, మన ఛానల్ని కూడా ముందుకు తీసుకెళ్ళండి. అండ్ మన ఛానల్ తప్పకుండా 1 lakh subscribers cross అయ్యేలాగా ఆశీర్వదించండి. Thank you so much అండి. బాయ్.